దేవుని యొక్క వాక్యంలో ఎలా రాయబడుతుంది? యోహాను సువార్త 9వ అధ్యాయం 31వ వచనంలో అక్కడ రాయబడినటువంటి మాట ఏంటంటే, ఎవడైనను దైవభక్తుడై ఉండి ఆయన చిత్తము చొప్పున జరిగించిన ఎడల ఆయన వాని మనవి ఆలకించును అంటున్నాడండి. మనము దేవుని యందు భయభక్తులు కలిగి ఉండి మనం ప్రార్థిస్తే అప్పుడు దేవుడు మన ప్రార్థన ఆలకిస్తాడు అని ఈ వచనంలో ఉన్నటువంటి ఆ భావం మనం చూస్తున్నాం. ఆయన చిత్తాన్ని జరిగించేటువంటి వాడి ప్రార్థనే దేవుడు ఆలకిస్తారంట. అంటే ఈ యొక్క రాత్రికాల సమయంలో దేవుని యొక్క బిడ్డలుగా మనము ఆయన చిత్తాన్ని నెరవేరుస్తున్నామా? ఆయన ఉద్దేశాన్ని నెరవేర్చేటువంటి వారిగా మనం ఉన్నామా? అయితే మన ప్రార్థన దేవుడు ఆలకించట్లేదన్నమాట. మనం ఒకసారి ఆలోచించాలి. అంటున్నాడు కదా ఇక్కడ, ఎవడైనను దైవభక్తుడై ఉండి ఆయన చిత్తము చొప్పున జరిగించిన ఎడల ఆయన వాని మనవి ఆలకించును అంటున్నాడండి. సామెతల గ్రంథం 15వ అధ్యాయం 29వ వచనంలో అంటాడు కదా, భక్తిహీనులకు యెహోవా దూరస్తుడును, నీతిమంతుల ప్రార్థన ఆయన అంగీకరించును అంటున్నాడు. మనము భక్తి హీనముగా మనం ఉంటే దేవుడు మనకు దూరంగానే ఉంటున్నాడు. మనం ఎంత రాత్రంతా మనం మెలకువగున్నా ప్రయోజనం ఏమీ లేదు, మనం ఇంటికి వెళ్ళిపోవడమే మంచిదని చెప్పేసి వాక్యం సెలవిస్తుంది. మనము నీతిమంతుల యొక్క ప్రార్థన దేవుడు ఆయన అంగీకరిస్తాను అంటున్నాడండి. మనం నీతిగా యథార్థంగా ప్రార్థిస్తే నిశ్చయంగా నీ ప్రార్థన ఆయన ఆలకిస్తారని చెప్పి వాక్యం సెలవిస్తుంది. ఒకటి, ఆయన యందు భయభక్తులు కలిగి ఉంటేనే మన ప్రార్థన అంగీకరించబడుతుంది. రెండోది, మనము ఆయన యందు నీతిమంతులుగా మనం ఉంటేనే మన ప్రార్థన అంగీకరించబడుతుందని చెప్పి వాక్యం సెలవిస్తుంది. అందుకే కీర్తనాకారుడు అంటాడు కదా, 34వ కీర్తన 15వ వచనంలో అంటాడు కదా, యెహోవా దృష్టి నీతిమంతుల మీద ఉన్నది, ఆయన చెవులు వారి యొక్క మొరలకు ఒగ్గి ఉన్నవి అంటున్నాడండి. మన ప్రార్థనకు ఆయన చెవి యొగ్గాలి అంటే మనం మొదటిగా యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండాలి. రెండోది, మనము ఆయన యొక్క నీతిని నెరవేర్చేటువంటి వారిగా ఉండాలి. ఆయన చిత్తం జరిగించేటువంటి వారిగా ఉంటే మన ప్రార్థన ఆయన వింటాడని చెప్పి వాక్యం సెలవిస్తుంది. ఈ రాత్రికాల సమయంలో రండి, మనం అందరం కూడా మరొకసారి ప్రార్థన చేద్దాం. ప్రభువా, నా ప్రార్థన అంగీకరించండి ప్రభువా అని మనం అందరం ప్రార్థన మనం జ్ఞాపకం చేసుకుంటే, కీర్తనాకారుడు అంటున్నాడు కదా, 102వ కీర్తన 17వ వచనంలో అంటున్నాడు, ఆయన దిక్కులేని దరిద్రుల యొక్క ప్రార్థన నిరాకరింపక వారి ప్రార్థన వైపు తిరిగి ఉన్నాడు అంటున్నాడండి. ఆయన మన ప్రార్థన వైపు ఆయన తిరిగి ఉన్నాడని చెప్పేసి దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ఈ రాత్రికాల సమయంలో నీవు నేను చేసేటువంటి ప్రార్థన నిరాకరింపలేదు ఆయన. ఆయన చెవి యొగ్గాడు ఆయన. అందుకని మనం విశ్వాసంతో మనం ప్రార్థన చేయాలని చెప్పి వాక్యం సెలవిస్తుంది. 10వ కీర్తన 17, 18 వచనాల్లో మనం చూసినప్పుడు, భయంకరుల యొక్క ప్రార్థన ఆయన ఆలకింపడు కానీ వినయ విధేయత కలిగి విరిగిన యొక్క మనసు కలిగిన యొక్క ప్రార్థన ఆయన ఆలకిస్తాడని చెప్పేసి వాక్యం సెలవిస్తుంది. ఈ రాత్రికాల సమయంలో మన యొక్క ప్రార్థన ఎలాగుందో ఒకసారి జ్ఞాపకం చేసుకోవాలి. ఆయనకి ఇష్టమైనటువంటి యొక్క ప్రార్థన, ఆయన కనబడేటువంటి యొక్క ప్రార్థనగా మనం చూసినప్పుడు దేవుని యొక్క వాక్య భాగంలో అంటాడు కదా, మత్తయి సువార్త 6వ అధ్యాయం 6వ వచనంలో అంటాడు కదా, నీవు ప్రార్థన చేయనప్పుడు నీ గదిలోనికి వెళ్ళి తలుపు వేసుకొని రహస్యమందు చూసినటువంటి తండ్రికి ప్రార్థన చెయ్యి, అప్పుడు నీకు ప్రతిఫలం ఇస్తాడని చెప్పి వాక్యం సెలవిస్తుంది. మనము దేవుని యొక్క సన్నిధానంలో చేసేటువంటి ప్రార్థనలో నువ్వు రహస్యముగా చేసేటువంటి ప్రార్థనలాగా ఉండాలంట. రహస్యంగా చేసేటువంటి ప్రార్థన అంటే ఏదో మౌనంగా ఉండి ఏదో ఒకేటటువంటి ప్రార్థన కాదు, సాతానుడికి తెలియకుండా ఉండేటువంటి ప్రార్థన. నువ్వు ఏ విధంగా ప్రార్థిస్తున్నావు అనేటువంటి సాతానుడికి తెలియకుండా ఆటంకాలు లేకుండా ఉండడానికి ఉండేటువంటి ప్రార్థన అనే అర్థం అది. గదిలోనికి ఎప్పుడైతే మనం వెళతామో ఎటువంటి ఇంకా బయట విషయాలు మనకు తెలియవు. అలాగే ప్రార్థన అనేటువంటి స్థలంలోకి వచ్చినప్పటికీ, ప్రార్థన అనేటువంటి గదిలోనికి వెళ్ళినప్పుడు ఇంకా లోక విషయాలు నీకు ఆలోచనలు రాకూడదు. ఇంకా లోక విషయాలను మర్చిపోవాలి నువ్వు. అప్పుడు నీ ప్రార్థన వినబడుతుంది, అప్పుడు నీకు ప్రతిఫలమైన ఇస్తాడని చెప్పి వాక్యం సెలవిస్తుందండి. ఈ రాత్రికాల మన యొక్క ప్రార్థనలో మనం చూసినప్పుడు రెండో రాజుల గ్రంథంలో 32వ అధ్యాయము 33వ వచనంలో మనం చూసినప్పుడు ఎలీసా ఆ ఇంటికి వచ్చి అగో ఆ బాలుడు మంచం మీద పరుండుట చూసి ప్రార్థన చేస్తున్నాడు. లోపలికి వెళ్ళి, యెహోవా ఇగో నీ దాసుని యొక్క ప్రార్థన ఆలకించు ప్రభువా అని ప్రార్థన చేసిన తర్వాత ఆ బాలుడు మరలా రెండు తుమ్ములు తుమ్మి గట్టిగా బ్రతికి ఉన్నాడు అని చెప్పి లేఖనం సెలవిస్తుందండి. ఈ రాత్రికాల సమయంలో మన ప్రార్థన జ్ఞాపకం చేసుకోవాలి. మన ప్రార్థన ఆయన వింటున్నాడు లేదో ఒకసారి ఆలోచించాలి. ఈ రాత్రికాల సమయంలో దానియేలు గ్రంథంలో మనం ఇందాక జ్ఞాపకం చేసుకున్నాము. దానియేలుని సింహపు బోనులో పాడవేసిన తర్వాత అమ్మయ్య పీడ వదిలిందిలే అని అనుకోలేదు. దానియేలు ఒక్కడిగా ఆ సింహపు బోన్లో ఉండి ప్రార్థన చేస్తున్నాడు. కానీ రాజ్యములో ఎక్కడా నెమ్మది లేదు, రాజ్యములో ఎక్కడా సంతోషం లేదు. రాజ్య అధికారికే ఎటువంటి నిద్ర పట్టకుండా చేస్తుంది దానియేలు యొక్క ప్రార్థన. ఈరోజు మనం 10 మందిగా, 15 మందిగా, చిన్న మందగా మనం ఉండి ప్రార్థన చేస్తున్నాము. మరి మన అధికారులకి నిద్ర ఎందుకు పట్టాలి? మన విరోధులకి నిద్ర ఎంత పట్టాలి? ఈ రాత్రికి అసలు పౌరుషంతో మనం ప్రార్థన చేద్దారు. దేవుడు నీ ప్రార్థన ఆలకించడానికి సిద్ధంగా ఉన్నాడు. ఆయన పట్టుదలతో ప్రార్థన చేద్దారు మనము. దేవుడు నీ విజ్ఞాపన ఆలకించడానికి సిద్ధంగా ఉన్నాడు ఆయన. ఈ రాత్రికాల సమయంలో ఒక్కడు ప్రార్థన చేస్తే సంస్థానమే భయభీతులైపోయింది. ఈరోజు మనం చిన్న మందగా ఉండి ప్రార్థన చేస్తే ఒక్కరిని మనం కదిలించలేకపోతున్నాము అంటే మనలో పట్టుదల లేదా? మనలో పౌరుషం లేదా? మనలో విశ్వాసం లేదా? లేకపోతే మన యొక్క దేవుడు శక్తిహీనుడా? ప్రభువా, దానియేలుని దర్శించడానికి వేకువనే లెగిచి తెల్లవారకు మునిపే రాజు పరుగు పరుగున పరుగు పరుగున పరుగు పరుగున సింహపు బోను దగ్గరకు పరుగెట్టుకుని వచ్చి అంటున్నాడు, జీవములెట్టిన దేవుని యొక్క సేవకుడు ఎట్టిన దానియేలు అని పిలుస్తుంటుంటే, నీ దేవుడు నిన్ను రక్షించగలిగాడా అని పిలుస్తుంటుంటే, అయ్యో ఆ యొక్క బోన్లోంచి ఏ శబ్దం వస్తుందా, నీ శబ్దం వింటానేమో అని రాజు కలవరపడి ఒక విశ్వాసంతో ఒక ఆశతో వచ్చినటువంటి రాజు యొక్క ఆశ నెరవేర్చబడింది. లోన్ నుంచి ఒక శబ్దం వినబడుతుంది, రాజు చిరంజీవి అవునుగాక అంటున్నాడు. ఇక్కడ రాజుకి ఎంత సంతోషం కలిగిందో, అయ్యో ఇగో జీవులెట్టిన దేవుని సేవకుడా, దేవుని బిడ్డ, ఇగో నీ కోసం రాత్రంతా కలవరపడ్డానయ్యా, నేను నిద్ర పట్టలేదు నాకు. అయ్యో ఇగో నా సంస్థానంలో ఒక దైవభక్తులైన ఒక బిడ్డ నేను కోల్పోయానని నాకు నిద్ర పట్టలేదు నాకు. ఇగో దేవదూతల యొక్క స్వరూపం కలిగిన ఒక వ్యక్తిని కోల్పోయానని నిద్ర పట్టలేదు నాకు. దేవుడు నీ దేవుడు నిన్ను రక్షించాడు. ఇగో నేటి నుంచి ఇగో దానియేలు దేవుడే దేవుడు అని ప్రకటన చేశాడు రాజు. ఈ రాత్రికాల సమయంలో అటువంటి ప్రార్థన మనం చేయగలమా? కొద్ది నిమిషాలు మనం చేయగలమా భారముతోటి? కొద్ది నిమిషాలు మనం ప్రార్థన చేయగలమా పట్టుదలతోటి? కొద్ది నిమిషాలు మనం ప్రార్థన చేద్దారా విశ్వాసంతో? రండి అందరం కలిసి ప్రార్థన చేద్దారు. నెహెమ్యా ప్రార్థన చేస్తాడు. మొదటి అధ్యాయము 3వ వచనం కాడి నుంచి మనం చూసినప్పుడు అక్కడ అంటున్నాడు కదా, వారు చెరపట్టబడినటువంటి వారిలో శేషించినటువంటి వారు ఆ దేశంలో బహు శ్రమను నిందను పొందుచున్నారు. మరియు యెరూషలేము యొక్క ప్రాకారములో పడద్రోయబడినదని, దాని గుమ్మములు అగ్నిచేత కాల్చబడినదని నాతో చెప్పిరి. ఈ మాటలు విన్నప్పుడు నేను కూర్చుండి ఏడ్చి కొన్ని దినములు దుఃఖముతో ఉపవాసం నుండి ఆకాశమందలి దేవుని ఎదుట విజ్ఞాపన చేసేది ఎట్లనగా, ఆకాశమైనటువంటి నా దేవా యెహోవా, భయంకరుడైనటువంటి గొప్ప దేవా, నిన్ను ప్రేమించి నీ ఆజ్ఞలను అనుసరించి నడుచుకున్న వారిని కటాక్షించి వారితో నిబంధన స్థిరపరచువాడా, నీ చెవియొగ్గి నీ నేత్రములు తెరిచి నీ సన్నిధిని దివారాత్రములు నీ దాసులైన ఇశ్రాయేలు పక్షంగా నేను చేయు ప్రార్థన అంగీకరించుము. నీకు విరోధముగా పాపం చేసి ఇశ్రాయేలు కుమారులు దోషమును నేను ఒప్పుకొనుచున్నాను, నేనును నా తండ్రి ఇంటి వారిని పాపము చేసి ఉన్నాము ప్రభువా అని నెహెమ్యా ప్రార్థనలు ఒప్పుకొనుచు ప్రార్థన దేవారాత్రములు ప్రార్థన చేస్తున్నారు. నెహెమ్యా ప్రార్థన దేవుడు ఆలకించాడు, రాజు యొక్క మనస్సును తెరిచాడు. మొదటి యొక్క రాజుల గ్రంథంలో మనం చూసినప్పుడు మొదటి అధ్యాయము 10వ వచనం కాడి నుంచి 20 వచనాల్లో మనం చూస్తే అక్కడ హన్నా దేవుని యొక్క మందిరం యొక్క ద్వారమునద్దుర ఆ యొక్క గుమ్మం దగ్గర నిలబడి, ఆ స్తంభం దగ్గర నిలబడి ఏడ్చుచు దుఃఖాకాంతులై తన మనస్సులో ఉన్నటువంటి బాధనంతా చెప్పుకుంటుంది. దేవుడు తన యొక్క ప్రార్థన అంగీకరించాడు. ఈ రాత్రికాల సమయంలో ఇదిగో నీ ప్రార్థన, ఇదిగో నా ప్రార్థన, మనందరి ప్రార్థన ఆయన అంగీకరించాలి. ఆయన అంగీకరించడానికి సిద్ధంగా ఉన్నాడు. ఆయన మన యొక్క మనవులు ఆయన తెలియజేసుకోవటమే మన పని. అంచేత మొదటిగా మన యొక్క పాపములు, మన అతిక్రమణను ఒప్పుకుంటే దేవుడు మన ప్రార్థన విని రాబోతున్నటువంటి ఉగ్రత నుంచి తప్పించడానికి ఆయన సమర్థుడు అని చెప్పి వాక్యం సెలవిస్తుంది. ఆ కాలిపోయినటువంటి, శిథిలమైపోయినటువంటి ఆ పట్టణపు గోడలు ఎలాగైతే ఇదిలైపోయినాయో, ఇగో రాబోతున్నటువంటి యొక్క దినాల్లో ఇగో భయంకరమైనటువంటి యొక్క పరిస్థితులు ఎప్పుడో రావట్లేదు, ఇప్పుడే వచ్చేసి ఉన్నాయి. వాటన్నిటి నుంచి విడుదల పొందాలి అంటే, వాటన్నిటి నుంచి మనం తప్పించబడాలన్నా, దేవుని చిత్తానుసారం నడవాలన్నా మనకి శక్తి కావాలి, ఆరోగ్యం కావాలి, అంతేకాని ఓర్పు కావాలి, సహనము కావాలి. మనం నిలకడగా నిలబడేటువంటి వారిగా ఉండాలి, ధైర్యంగా నిలబడేటువంటి వారిగా మనం ఉండాలి అంటే మనకు ప్రార్థన అవసరము. అందుచేత ఈ రాత్రికాల సమయంలో అందరూ ప్రార్థన చేస్తారు. కొద్ది నిమిషాలు అందరూ. యెహోవా నీ నామము ఎంతో బలమైనది, ఎంతో బలమైనది, ఎంతో బలమైనది. యెహోవా నీ నామము మోషే ప్రార్థించగా మన్నాను కురిపించితివి. మోషే ప్రార్థించగా మన్నాను కురిపించితివి. యెహోషువ ప్రార్థించగా సూర్య చంద్రుల నాపితివి. యెహోషువ ప్రార్థించగా సూర్య చంద్రుల నాపితివి. యెహోవా నీ నామము ఎంతో బలమైనది, ఎంతో నైనది, ఎంతో బలమైనది. దేవుని యొక్క వాక్య భాగంలో 66వ కీర్తన 18వ వచనంలో ఒక మాట రాయబడుతుంది. ఏమంటున్నాడంటే, నా హృదయంలో నేను పాపమును లక్ష్యము చేసిన ఎడల ప్రభువు నా మనవి వినకపోవును అంటున్నాడండి. ఇక్కడ మన హృదయంలో పాపం పెట్టుకుని మన హృదయంలో వ్యర్థమైనటువంటి ఆలోచనలు పెట్టుకుని మనము ప్రార్థన చేస్తే మన ప్రార్థన ఆయన వినడు అని చెప్పి వాక్యం సెలవిస్తుంది. ఉదాహరణకు మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే యోబు గారు అంటారు, 32వ అధ్యాయం అనుకుంటానండి, 42వ వచనం అనుకుంటాను. అక్కడ మనం ఆలోచించినప్పుడు ఆదాము పాపము చేసి తమ హృదయములో దాచుకునెను అని రాయబడుతుంది అక్కడ. ఈ రాత్రి మన హృదయంలో మనం పాపము దాచుకున్నట్లయితే మన ప్రార్థన ఆయన లక్ష్య పెట్టేటువంటి వాడు కాదు అని చెప్పి వాక్యం. అందుకనే యెషయా ప్రవక్త అంటాడు కదా, 59వ అధ్యాయం 2వ వచనంలో అంటున్నాడు, మీ పాపములు ఆయన ముఖమును మీకు మరుగు పరిచెను గనుక ఆయన ఆలకింపకున్నాడు అంటున్నాడు. ఇక్కడ మనం ఎంత నేర్పుగా మనం ప్రార్థించినప్పటికీ కూడా ఒక చెవిటి పాము ఎలాగైతే ఆ మంత్రాన్ని విందో, మనం హృదయంలో అలా పాపముతో మనం ఉండిపోతే, మన హృదయంలో కనీసం ఏంటంటే కడగబడినటువంటి హృదయముగా మనం మార్చబడకపోతే, విరిగి నలిగినటువంటి హృదయముగా మార్చబడకపోతే మన ప్రార్థన ఆయన ఎదలోకి వెళ్లకుండా మరలా తిరిగి వచ్చేస్తుంది అని చెప్పేసి భక్తుడు మాట్లాడుతున్నాడు. ఈ రాత్రి కాలంలో ప్రార్థించేటువంటి మనము దేవుని సన్నిధిలో మనం ప్రార్థించాలి. మరొక విధంగా మనం చూసినప్పుడు మనం కొన్ని కొన్ని ప్రార్థనలు మనం చేస్తున్నాము. ఏంటని చూసినట్లు యాకోబు భక్తుడు అంటాడు, 4వ అధ్యాయం 3వ వచనంలో అంటున్నాడు కదా, మీరు అడిగినను మీ భోగముల నిమిత్తము వినియోగించుటకై దురుద్దేశముతో అడుగుదురు గనుక మీకేమీ దొరకట్లేదు అంటున్నాడు. మన ప్రార్థన కూడా స్వార్థపూరితమైనటువంటి ప్రార్థనే. నేను వాళ్ళ కోసం చేస్తాం ఎందుకు, నేను చేస్తే వాళ్ళు బాగుపడతారు, నేను చేస్తే వాళ్ళు స్వస్థత పొందుతారు, నేను చేస్తే వాళ్ళు దీవించబడతారు, నేను చేస్తే వాళ్ళు ఆశీర్వదించబడతారు, అందుచేత నేను చేయను అని మనం స్వార్థంతో ఇతరుల కోసం మనం ప్రే చేయకుండా ఎప్పుడు చూసినా సరే నన్ను దీవించు ప్రభువా, నన్ను ఆశీర్వదించు ప్రభువా, నన్ను ప్రభువా ఆరోగ్యం దీవించు ప్రభువా మనం ప్రార్థన చేస్తాం. అందుకనే ఏంటంటే మన యొక్క ప్రార్థన ఆయన యొక్క ఎదలోకి వెళ్ళట్లేదు అని చెప్పి వాక్యం సెలవిస్తుందండి. ఆ రోజున యెహోషువ, ఇదిగో మోసే, ఆ రోజు ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా మోసే మీద తిరుగుబాటు చేస్తూ దేవుడిని దూషిస్తూ, మేము ఐగుప్తులో ఎలాంటి ఆహారం తినేవాళ్ళము, అలాంటి ఆహారం తినేవాళ్ళము, ఈ అరణ్యంలో మాకు ఆహారం లేదు అని వాళ్ళు విసిగిస్తుంటుంటే నాకెందుకు లేని మోసే ప్రక్కగా కూర్చోలేదు. మోసే ప్రార్థన చేసినప్పుడు దేవుడు మోసే యొక్క ప్రార్థన విని, ఇగో రేపు మీ మధ్యన అద్భుతం జరగబోతుంది, వారు చెప్పు వాళ్ళకి వెళ్ళు అన్నప్పుడు మరుసటి దినానికి మన్నాను ఆయన కురిపించాడు. ఆయన ఇగో ఇశ్రాయేలు ప్రజలు యుద్ధంలో ఓడిపోయేటువంటి పరిస్థితి వచ్చినటువంటి సమయంలో ఇగో యెహోషువ గుర్తించాడు, అయ్యో ఇగో నీ ప్రజలేంటంటే మేము ఓడిపోతున్నాం ప్రభువా, అయ్యో నీ ప్రజలేంటంటే మేము యుద్ధంలో ఒకవేళ ఓడిపోయేటువంటి పరిస్థితి ఏమో, అందుచేతన ఇగో నీ ప్రజల యుద్ధంలో జయం పొందేటువంటి వరకు కూడా ఇగో సూర్యుడు అస్తమించకూడదని చెప్పేసి, ఇగో చంద్రుడు అంటే మళ్ళా లేవకూడదు పైకి అని చెప్పేసి, ఇగో చంద్రుడితో మాట్లాడిన చంద్రుడా నువ్వు అయ్యాల్లో ఉండు, ఇగో సూర్యుడా నువ్వు గిబియోన్లో ఉండు అని చెప్పి పిలిచినప్పుడు అక్కడ ఆగిపోయి అంతే అయ్యి నాకెందుకులే అనుకుంటే ఆ రోజున అలా జరగకపోదును. ఇది నన్ను మన యొక్క ప్రార్థనల మీద ఎంతో మంది ఆధారపడి ఉన్నారు. ఈరోజు నీ ప్రార్థన మీద ఎంతో మంది ఏంటంటే ఎన్నో విధాలుగా ఏంటంటే ఎంతో మంది ఆధారపడి ఉన్నారు. అందుచేతనేంటంటే నెహెమ్యా అంటున్నాడు కదా, వారి కోసము దేవారాత్రులు వారు కూర్చుండి పడిపోయి ప్రార్థన చేస్తున్నారు. ఈ రాత్రి మనం ప్రార్థించలేకపోతున్నాము. ఈ రాత్రి మనము యేసు ప్రభు వారు శిష్యుల్ని వెంట పెట్టుకుని వెళ్తున్నారు మత్తయి సువార్తలో చివరి అధ్యాయంలో. ఇగో మీరు ఇక్కడ నుండి మెలకుగా ఉండి ప్రార్థన చేయండి, శోధనలో పడకుండాట్లుగా మెలకుగా ఉండి ప్రార్థన చేయండి అని చెప్పేసి కొంచెం దూరం వెళ్ళి ప్రార్థన చేస్తున్నారు యేసు ప్రభు వారు. ఆయన మరలా వచ్చి చూస్తుంటే అందరూ పడుకున్నారు, అందరూ నిద్రపోతున్నారు. అయ్యో లేకండి, ఇదిగో మీరు శోధనలో పడకుండా ఉన్నట్టుగా మీరు ప్రార్థన చేయండి, మెలకువగలి ప్రార్థన చేయండి అంటే మరలా అందరూ మోకరించారు, అందరూ చేతులు ఎత్తారు, అందరూ ప్రారంభించారు. మరలా కాసేపటికి మరలా గురకెట్టి పడుకున్నారు. మరలా ఆయన వచ్చి చూస్తే మరలా అందరూ పడుకున్నారు. అయ్యో లెగండి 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 లెగండి, ఇది మీ సమయం కాదు, ఇది మనం ప్రార్థించే సమయం అని చెప్పి లెగ్గొట్టారు. ఇంకా తర్వాత ఇంకా అంటున్నారు మీరు పడుకోండి, ఇంకా సమయం అయిపోయింది, ప్రార్థన ముగించే సమయం, ఇంకా జరగవలసినటువంటి యొక్క సందర్భము ఆ సమయం వచ్చేసింది, సమయం ఆసనం అయిపోయింది, ఇంకా మీరు విశ్రాంతి తీసుకుని అంటుంటే ఆ సమయంలో వాళ్ళకి నిద్రపోవడానికి కూడా సమయం లేదు. ఇంకా వాళ్ళు ఎక్కడెక్కడికో పారిపోయారు. వాళ్ళు యేసుప్రభు వారు ముందే చెప్పారు, శోధనలు వస్తే జాగ్రత్త, మెలకువగలిగి ప్రార్థించండి అని చెప్పేసి. అందుకే అపోస్తలుడైనటువంటి పేతురు గారు అంటారు కదా, దుష్టుడు ఎవరిని మిరింగుదునా అని గర్జించు సింహంలాడుతూ తిరుగుతున్నాడు. అందుచేతన దుష్టుడు ఏ ప్రక్క నుంచి వస్తాడో మనకు తెలియదు, దుష్టుడు ఏ ఏక దిశలో వస్తాడో మనకు తెలియదు, దుష్టుడు ఏ ఏక దిక్కులో వస్తాడో తెలియదు. అంచేత మనం మెలకు కలిగి ఉండి ప్రార్థించాలని చెప్పి వాక్యం సెలవిస్తుంది. ఈ రాత్రి మనం మెలకు కలిగి ప్రార్థించడానికి మనము సిద్ధపడతారా? అందరూ కూడా కొద్ది నిమిషాలు అందరూ మెలకు కలిగి ప్రార్థన చేస్తారు. మరి కొద్ది నిమిషాలు మనం ముగించుకోబోతున్నాము. అందరూ ప్రార్థన చేస్తారు. స్తోత్రము. లోయలలో లోతులలో అడవులలో ఎడారులలో, లోయలలో లోతులలో అడవులలో రులలో మహిమా మహిమా యేసుకే, మహిమా మహిమా యేసుకే, మహిమా మహిమా యేసుకే, మహిమా మహిమా యేసుకే. హల్లెలూయా హల్లెలూయా స్తోత్రము, హల్లెలూయా హల్లెలూయా స్తోత్రము. మత్తయి సువార్త 18వ అధ్యాయం 19వ వచనంలో ఇలా రాయబడుతుంది, మీలో ఇద్దరు తాము వేడుకును దేన్ని గూర్చి అయినా సరే భూమి మీద ఏకీవించి అది పరలోకమందు నా తండ్రి వల్ల మీకు దొరుకుతుందని మీరు నమ్మితే అది నిశ్చయంగా మీకు దొరుకుతుందని చెప్పి వాక్యం సెలవిస్తుంది. మనం భూమి మీద ఇద్దరు కలిసి ఏకీవించినటువంటి ప్రతిదీ కూడా నిశ్చయంగా అది పరలోకము తండ్రి మనకి అనుగ్రహిస్తున్న వాక్యంలో తెలియపరచబడుతుందండి. ఈ రాత్రి కాలంలో మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడు యోహాను సువార్త అంటాడు 14వ అధ్యాయం 13వ వచనంలో మనం చూస్తే, మీరు నా నామమున దేన్ని అడుగుదురో తండ్రి కుమారుని యందు మహిమపరచుటకే దాన్ని మీకు ఇస్తారు అని చెప్పేసి వాగ్దానం చేస్తున్నారు దేవాదేవుడు. ఈ రాత్రికాల సమయంలో యోహాను సువార్త 15వ అధ్యాయం 16వ వచనం ప్రకారం మనం చూసినప్పుడు, మీరు నన్ను ఏర్పరచుకోలేదు, కానీ మీరు నా పేరట తండ్రిని ఏమి అడుగుదురో అది ఆయన మీకు అనుగ్రహించినట్లు మీరు వెళ్ళి ఫలించుటకును మీ ఫలములు నిలిచిండుటకు నేను మిమ్మల్ని గూర్చి మిమ్మల్ని ఏర్పరచుకున్నాను, మిమ్మల్ని నియమించాను అంటున్నాడు. ఈ రాత్రికాల సమయంలో అపోస్తుల కార్యాలు 12వ అధ్యాయం 5వ వచనంలో మనం చూసినప్పుడు పేతురు చెరసాలలో ఉన్నటువంటి సమయంలో అక్కడ సంఘమైతే అత్యాసక్త ప్రార్థన చేసినటువంటి సమయంలో దేవుడు తన యొక్క వారి యొక్క ప్రార్థన ఆలకించి పేతురుని విడిపించినటువంటి యొక్క సందర్భాన్ని మనకు తెలుసు. ఈ రాత్రికాల సమయంలో మనం ఒకటి మనం జ్ఞాపకం చేసుకోవాల్సిన మాట ఏంటంటే, అంటున్నారు కదా, మనము ఏమైతే అడుగుతామో ఇద్దరు కలిసి ఏకీభించి ఏదైతే మనం ప్రార్థన చేస్తామో నిశ్చయముగా దేవుడు మనకు అనుగ్రహిస్తున్న వాగ్దానం చేస్తున్నాడు. అంచేత ఈ రాత్రికాల సమయంలో మనం కలిసి మనం ఏకీభించి మనం అడుగుతారు, ప్రార్థన చేస్తారు, మన ప్రార్థన నిశ్చయంగా ఆలకిస్తున్నాడు. మనం అడిగేటువంటి ప్రతిదీ కూడా ఇద్దరు మీరు భూమి మీద దేనైతే బంధిస్తారో దాన్ని పరలోకమందు బంధిస్తానన్నాడు, దేని భూమి మీద విప్పుతున్నా దాన్ని పరలోకమందు కూడా ఇప్పబడుతుందని చెప్పి వాగ్దానం చేసినటువంటి దేవాదేవుడి రాత్రికాల సమయంలో ఇదిగో మీరు ఏకీవించేటువంటి యొక్క ప్రార్థన మీద ఆయన ఆధారపడి ఉన్నాడు. ఆయన ఏంటంటే ఆలకిస్తున్నాడు ఆయన. అందుచేతన ఇగో మీ ప్రార్థన మీ ఏకీవింపు మీద ఆధారపడి ఉంది కాబట్టి అందరూ ఏకీవించి ప్రార్థన చేద్దాం. రండి ప్రార్థన చేద్దాం అందరూ కలిసి. హల్లెలూయా. అందరూ ఏకీవించాలి. ప్రార్థన, చివరి ప్రార్థన, ముగింపు ప్రార్థన సేవకురాలు చేస్తున్నా మనం ముగించుకుందాం.
నుంచి నడిపించమని ప్రభు, బలపరచమని అయ్యా. మీ బలిష్టమైన రెక్కల క్రింద ప్రభా నీకు నాయన మమ్మల్ని భద్రపరుస్తూ అయ్యా నూతన శుభోదయం కూడా మమ్మల్ని సిద్ధపరిచి సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీకే ఆరోపించుకుంటూ యేసు నామములో ప్రార్థన.
అడుగుచున్నాము తండ్రి.
ఆమేన్. యేసు రక్తమే జయం, శిలువ రక్తమే జయం, ప్రవేశ రక్తం సంపూర్ణ విజయము. అపవాదికి అంత నాశనం అపజయం కలుగును గాక. ఆమేన్. మన తండ్రి అయినటువంటి దేవుని ప్రేమ, కుమారుని కృప, పరిశుద్ధాత్మక అన్యోన్య సహవాసము ఇప్పుడు సకల భూలోకల సకల పరిస్థితులను రాత్రి ప్రతి ఒక్కరి సదాతులు నడిపించి కృప చూపి సహాయం చేసి భద్రపరిచి ఆయన కాపుదలు నడిపించును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా.